ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వగుడు సర్వదేవతా స్వరూపుడైన సాయినాథుని మనం ప్రార్థిస్తూ, కొలుస్తూ, పూజిస్తూ, భజిస్తూ సత్సంగ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈరోజు మనం బివి నరసింహస్వామి గురించి కొంతవరకు తెలుసుకుందాం. బివి నరసింహస్వామి బాబా భక్తులలో బివి నరసింహస్వామి పేరు వినని వారు చాలా తక్కువ మంది ఉంటారు. వారి జీవితం అంతా బాబా అన్వేషణ కోసం తప్పించాడు, జీవితమంతా త్యాగం చేశాడు. బివి నరసింహస్వామి గురించి మనము హేమాద్రి పంతుకు రాసిన బాబా జీవిత చరిత్ర పుస్తకంలో, మనం పత్తినారాయణరావు రాసిన బాబా పుస్తకం పారాయణ చేస్తూ ఉంటాం. ఈ పుస్తకంలో కూడా బివి నరసింహస్వామి గారి గురించి ఆ పుస్తకంలో వ్రాయడం జరిగింది. బివి నరసింహస్వామి భక్తుల అనుభవాలు అనే పుస్తకంలో కొన్ని విషయాలు కూడా ఉపోద్ఘాతంలో మనం పారాయణ చేసే పుస్తకంలో బివి నరసింహస్వామి పేరును ఉదాహరించడం జరిగింది. బివి నరసింహస్వామి గారు దక్షిణ భారతదేశంలో బాబాను పరిచయం చేసి బాబా భక్తులుగా చేసి మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, దక్షిణ భారతదేశం అంతా కూడా బాబా తత్వాన్ని పరిచయం చేసి బాబా తత్వాన్ని ప్రబోధించిన మహాత్ముడు ఎవరయ్యా అంటే బివి నరసింహస్వామి. ఈ బివి నరసింహస్వామి అసలు వీరు తమిళనాడు తమిళనాడు కోయంబత్తూరు ఆ ప్రాంతం వీరు. వీరి తల్లిదండ్రులు వెంకట్రామను, ఆమె పేరు అండాల్ అండాల్. ఈ విధంగా ఈ యొక్క తల్లిదండ్రులు కోయంబత్తూరు అయితే వీరు తమిళనాడు వారైతే వీరు స్వచ్ఛమైన బ్రాహ్మణులు. వీరు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుంచి కూడా వేద విద్య అభ్యసించడము, అదేవిధంగా శ్లోకాలు అభ్యసించడము, అదేవిధంగా ప్రతిరోజు గాయత్రి మంత్రం చేసుకోవడం, ఒక సనాతనమైన సంప్రదాయంలో, వైదిక సంప్రదాయంలో పెరిగిన వారు వీరు. వీరికి పదహారో ఏట పెళ్లి సీతామహాలక్ష్మి అనే ఆమెతోటి పదహారో ఏట పెళ్లి కావడం జరిగింది. తర్వాత వీరు ఉన్నత విద్య అభ్యసించి అడ్వకేట్గా పదవి పొంది అడ్వకేట్గా అనేక రకమైన పేరు ప్రఖ్యాత సంపాదించి డబ్బు సంపాదించారు. వీరు అక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా కూడా చేశారు. చెన్నైలో ఎమ్మెల్సీగా చేసి వీరికి ఈ రాజగోపాలాచారి మనకు తెలుసు, రాజగోపాలాచారి గవర్నర్ గారు రాజగోపాలాచారి, అదేవిధంగా ఇంకొక శెట్టి గారు, వారు హైకోర్టు జడ్జి. ఈ విధంగా పెద్ద పెద్ద వాళ్ళతో వీరికి పరిచయాలుండి వారి యొక్క సహచరులతో తిరిగిన వ్యక్తి బివి నరసింహస్వామి. ఉన్నత స్థాయి పొందాడు, డబ్బు సంపాదించాడు, హోదా సంపాదించాడు, రాజకీయం సంపాదించాడు, అన్ని సంపాదించాడు ఆయన. అయితే అనుకోని పరిస్థితులలో అప్పుడు పంతొమ్మిది వందల పదిహేడులో ఈ ప్లేగు వ్యాధి వచ్చి, ఆ ప్లేగు వ్యాధి వల్ల వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా మరణించడం జరిగింది. ఆ మరణించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగి వారి పిల్లలు కూడా ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆ విధంగా తర్వాత అతను కూడా కొన్ని పరిస్థితులలో ఒక నదిలో పడి ప్రాణాలు పోయే పరిస్థితుల్లో వారిని కూడా కాపాడడం జరిగింది. ఈ పరిస్థితుల్లో అతనికి జీవితం మీద విరక్తి పుట్టింది. అమ్మ చనిపోవడము, నాన్న చనిపోవడము, భార్య చనిపోవడము, పిల్లలు చనిపోవడం, ఈ విధంగా అతనికి జీవితం మీద విరక్తి పుట్టి ఏమిటి జీవితం, అసలు సత్యాన్వేషణ అంటే ఏంటి, భగవంతుడు ఏంటి ఏంటి అని ఆత్మజ్ఞానంలో ఆత్మతత్వంలో పడి ఆయన మొట్టమొదట ఈ స్వామికి సొరకాయల స్వామి అని శ్రీకాళహస్తిలో ఒక స్వామి ఉండేవాడు. ఆ సొరకాయల స్వామి శ్రీకాళహస్తిలో స్వామి దగ్గరికి వెళ్ళి ఈ ఆధ్యాత్మిక చింతన గురించి ఆయన అక్కడ అభ్యసించేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత శృంగేరి మఠాలకు వెళ్ళి శృంగేరి పీఠాధిపతుల వద్ద నాలుగు సంవత్సరాలు అక్కడ ఉన్నారు. నాలుగు సంవత్సరాలు ఉండి శృంగేరి పీఠంలో అనేక విద్యలు, అనేక సంశయాలు తెలుసుకున్న తర్వాత వారు కూడా ఏమని చెప్పారంటే, మీకు ఉత్తరాదిని మీ గురువు ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే రమణ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. మనం చూస్తే రమణ మహర్షి మనకు తెలుసు. ఈ రమణ రమణ మహర్షి అరుణాచలం. రమణ మహర్షి దగ్గరికి వెళ్ళిన తర్వాత రమణ మహర్షి దగ్గర నాలుగు సంవత్సరాలు సేవ చేశాడు. చేసి రమణ మహర్షి గురించి అనేక పుస్తకాలు రాశాడు. రమణ మహర్షి తత్వం రాశాడు. రమణ రమణ మహర్షి మీద పుస్తకాలు రాసి అనేక మందికి రమణ రమణ మహర్షిని పరిచయం కూడా చేశాడు బివి నరసింహస్వామి. ఆ రమణ మహర్షి దగ్గర ఉన్నా కూడా అతనికి ఆ యొక్క సందేహాలు, సంశయం తీరలేదు. తీరక మరల ఏం చేశాడంటే కర్ణాటకలో ఉన్న సిద్ధరూఢ స్వామి అని ఒక స్వామి దగ్గరికి వెళ్తాడు మరలా. ఆ సిద్ధరూఢ స్వామి దగ్గర కూడా వెళ్ళి కొంతకాలం అక్కడ ఉంటాడు. అక్కడ ఉండి కొంత తత్వం తెలుసుకున్నా కూడా ఆయన కొంతగా సంతృప్తి చెందలేదు. సంతృప్తి చెందక ఈ యొక్క సిద్ధరూఢ స్వామి దగ్గర నుంచి మరలా ఆయన ఎక్కడికి వెళ్తాడు అంటే పండరీపురం వెళ్తాడు. పండరీపురం వెళ్ళి అక్కడ ఒక గొప్ప యోగిని ఉంటుంది, గొప్ప యోగిని. ఆ గొప్ప యోగిని దగ్గరికి వెళ్ళి ఆమెను శరణు వేడుతాడు. అమ్మా, నాకు ఈ విధంగా ఆధ్యాత్మికంగా నాకు ఎటువంటి తృప్తి లేదు అని ఆమె దగ్గరికి వెళ్తే ఆ యోగిని ఉండి, నీకు ఉత్తరాదిన నీ గురువు ఉన్నాడు, అక్కడికి వెళ్ళు అని చెప్పడం జరుగుతుంది. ఆ యోగిని ఆ రోజు రాత్రిపూట పండరీపురంలో చంద్రభాగా నది దగ్గరికి వెళ్తూ ఉంటే ఈయన కూడా ఏం చేశాడంటే చంద్రభాగా నది దగ్గరికి ఆ యోగిని వెంట వెళ్తాడు. యోగిని వెళ్తూ వెళ్ళిన తర్వాత నది దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు యోగిని ఆయన పలకరిస్తుంది, ఏం కావాలని. అమ్మ నాకు ఆకలి అవుతుంది, నాకు అన్నం పెట్టమ్మా అంటాడు. అంటే ఆ ఆ మాట అనగానే ఆ యోగిని సరైన ఆయన ఒక ఐదు నిమిషాలు ఆగంగానే ఒక హోటల్ నుంచి ఒక సర్వర్ వచ్చి అనేక పదార్థాలు తీసుకుని వచ్చి బివి నరసింహస్వామి కడుపు నిండా అన్నం పెడతాడు. కడుపు నిండా అన్నం పెట్టిన తర్వాత ఆ సర్వర్ మాయమైపోతాడు. మాయమైపోయిన తర్వాత అప్పుడు అడుగుతాడు, ఎవరు ఏమమ్మా ఎవరమ్మా ఆయన ఆహార పదార్థాలు తెచ్చా, నాకు అన్నం పెట్టాడు, మరలా అదృశ్యమయ్యాడంటే ఆయన ఎవరో కాదని ఆయన సాక్షాత్తు పండరీనాథుడే. పండరీనాథుడే ఆ రూపంలో వచ్చి నీకు ఆహారం పెట్టాడు అంటాడు. అంటే ఆ యోగినంత గొప్పదామె. అక్కడ ఆమె కూడా ఏం చెప్తుందంటే, నీ గురువు ఉత్తరాదిన ఉంటాడు వెళ్ళు అని చెప్తుంది. అప్పుడు ఆయన మరలా నాసిక్, త్రియంబకం అనేక ప్రాంతాలు తిరిగి అనేక మంది మహనీయులను దర్శించడం జరుగుతుంది. అనేక మంది మహనీయులను దర్శించి అక్కడ నారాయణ మహారాజ్ అని దత్తాత్రేయ ఉపాసకులు దత్త స్వరూపంగా కొలుస్తూ ఉంటారు. ఆయన ఆయన పేరు నారాయణ మహారాజు, దత్తపీఠాధిపతి. వారి దగ్గరికి వెళ్ళి వారిని కూడా ఆశ్రయించి కొంతకాలం వారి దగ్గర సేవ చేస్తారు. సేవ చేసిన తర్వాత వారు కూడా ఏం చెప్తారంటే, మీరు ఉత్తరాది వెళ్ళండి అంటారు. అప్పుడు ఆయన పరిశీలించడానికి ఈయన బివి నరసింహస్వామి ఆయన ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆయన పరిశీలించడానికి ఆయన దగ్గర పిచ్చుకలు ఉంటాయి. పిచ్చుకలు. అప్పుడు ఈ యొక్క బివి నరసింహస్వామి ఏమనుకుంటాడంటే, ఈయన నిజంగా దత్త మహారాజు కదా, దత్తును ఉపాసకునై ఉండి దత్తుని కంసైతే ఆయన దగ్గర ఉన్న పిచ్చుక నా తల మీద వాలాలి అనుకుంటాడు. నా తల మీద వాలితే అప్పుడు నిజంగా ఈయన మహాత్ముడు అని భావిస్తాడు. ఎప్పుడైతే మనసులో అనుకున్నాడో అనుకోగానే అక్కడ ఉన్న పిచ్చుక వచ్చి ఈయన తల మీద వాలుతుంది. అప్పుడు ఈయన మహాత్ముడు అని చెప్పి ఆయన కూడా ఆశ్రయిస్తాడు. ఆయన ఏం చెప్తాడంటే, మీరు ఉత్తరాది వెళ్ళమని చెప్పారు. అప్పుడు మరలా ఈ యొక్క బివి నరసింహస్వామి మరలా బయలుదేరి అక్కడ నుంచి మెహర్ బాబా దగ్గరికి వెళ్తాడు. మెహర్ బాబా కూడా ఉత్తరాదిలో మంచి మహారాష్ట్రలో మంచి పేరున్న మహా గొప్ప వ్యక్తి. మెహర్ బాబా దగ్గరికి వచ్చి మెహర్ బాబా దగ్గర కూడా కొంతకాలం సేవ చేస్తాడు. ఆ మెహర్ బాబా గారు ఏమంటారు అంటే, మీరు ఉత్తరాదిని వెళ్ళండి అంటే అప్పుడు మెహర్ బాబా దగ్గర నుంచి ఆయన ఎక్కడికి వెళ్తాడు అంటే ఉపాసన శాస్త్రి దగ్గరికి వస్తాడు. ఉపాసన శాస్త్రి మనకు తెలుసు. ఉపాసన శాస్త్రి గారు బాబా యొక్క శిష్యులు. నాలుగు సంవత్సరాలు నా వద్ద ఉండి సేవ చేస్తే నువ్వు నా అంతటి వాడు అవుతావని చెప్పి బాబా గారు చెప్పడం జరిగింది. అయితే ఉపాసన శాస్త్రి మూడు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉండి వెళ్ళిపోతాడు. ఆ నాలుగు నెలలు ఉండ ఉండనందున అతను కొన్ని విద్యలు అభ్యసిస్తే అన్ని విద్యలు అభ్యసించవు. అలాంటి ఉపాసన శాస్త్రి దగ్గరికి ఈ యొక్క బివి నరసింహస్వామి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వెళ్తాడు. ముప్పై నాలుగులో వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి అప్పుడు ఉపాసన శాస్త్రి గారు షిరిడి సాయినాథుడి గురించి చెప్పడం జరిగింది. నువ్వు షిరిడీకి వెళ్ళు, షిరిడి బాబా ఉన్నాడు, షిరిడి బాబాను నువ్వు దర్శనం చేసుకో, నీకు అద్భుతమైన జ్ఞానం కలుగుతుంది అంటాడు. అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే సాయినాథుడు సజీవంగా ఉన్నాడా అని ప్రశ్నిస్తాడు. లేదు నాయన, సాయినాథుడు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సమాధైనాడు అని చెప్పగానే అతను చాలా బాధపడతాడు. సాయినాథుడు నేను ప్రత్యక్షంగా కలుసుకోలేకపోతున్నాను, బాబాగారు సమాధి అయినాడు అనే భావనతోటి బాధపడుతూ ఉపాసన శాస్త్రి దగ్గర కొంతకాలం ఉండి ఆ ఉపాసన శాస్త్రికి కూడా కొన్ని విషయాలలో, కోర్టు విషయాలలో ఆయన యొక్క లీగల్గా కొన్ని ఇబ్బందులు కలిగితే ఈయన అడ్వకేట్ అయి ఉండి ఆ ఉపాసన శాస్త్రి తరపున కోర్టులో కొన్ని వాదించి ఆయనకు కూడా ఉపాసన శాస్త్రి కూడా ఆయన ఉపశమనం కలిగిస్తాడు. కలిగించి ఆ ఉపాసన శాస్త్రి దగ్గర కొంతకాలము సేవ చేసిన తర్వాత ఒకసారి ఆ ఉపాసన శాస్త్రి ఒక ప్లేట్లో అన్నం పెట్టి అన్నం తినడానికి ఒక వ్యక్తి వస్తాడు మహాత్ముడు అని చెప్పి చెప్తాడు. అనగానే ఒక క్షయవ్యాధితో ఒక వృద్ధుడు అనారోగ్య పరిస్థితులలో వచ్చి ఆ పళ్ళెం దగ్గర వచ్చి అన్నం తింటూ ఉంటాడు. అన్నం తింటూ ఉంటే అప్పుడు ఉపాసన శాస్త్రి బివి నరసింహస్వామికి ఏం చెప్తాడు అంటే, నువ్వు కూడా వెళ్ళి అక్కడ వెళ్ళి అన్నం తినమంటాడు. సరే మహాత్ములు అని చెప్పి ఈ యొక్క బివి నరసింహస్వామి ఆ పళ్ళెంలో ఆ వృద్ధుడి దగ్గర ఈయన అన్నం తింటాడు. అన్నం తిని అన్నం తినడం అయిపోయిన తర్వాత వృద్ధుడు టకటకటక లేచి వెళ్ళిపోయి అదృశ్యమైపోతాడు. అదృశ్యమైనప్పుడు అడుగుతాడు, ఎవరైనా వచ్చాడు భోజనం చేశాడు అదృశ్యమైనాడంటే ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు షిరిడి సాయినాథుడు. షిరిడి సాయినాథుడే నీకు ఆ రూపంలో దర్శనమిచ్చాడు, కాబట్టి నీ వెళ్ళు, వెళ్ళి సాయినాథుని దర్శనం చేసుకో అని చెప్తాడు. అప్పుడు యొక్క ఉపాసన యొక్క బివి నరసింహస్వామి, అంతకుముందు బివి నరసింహస్వామి ఆకలితో అలమటించిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఒక సమయంలో ఆకలి మట్టి తీసుకొని మట్టిలో నీళ్లు కలుపుకొని ఆ మట్టిని కూడా తిన్న రోజులు ఉన్నాయి. వస్త్రం కట్టుకోవటానికి వస్త్రం లేక సమాధి మీద ఉన్న వస్త్రాలు తీసుకొని ఆ సమాధి మీద ఉన్న వస్త్రాలు కూడా కట్టుకున్నాడు. అంటే అంత స్థాయి కలిగిన ఒక పెద్ద అడ్వకేట్ అయి ఉండి, ఒక ధనిక కుటుంబంలో ఉండి ఎమ్మెల్సీ పదవి చేసిన ఆయన ఆధ్యాత్మిక చింతనలు అన్య అన్య బాధలు పడ్డాడు. సరే, ఉపాసన శాస్త్రి దగ్గర నుంచి అప్పుడు బివి నరసింహస్వామి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన అప్పుడు షిరిడీకి వెళ్తాడు. షిరిడీకి వెళ్ళి అప్పుడు బాబా దగ్గరికి వెళ్తే బాబా గారి యొక్క విగ్రహాన్ని అక్కడ దర్శిస్తాడు. ఎప్పుడైతే ఒక్కసారి బాబా గారి విగ్రహాన్ని దర్శించాడో అద్భుతమైన శక్తి ఆయనలో ప్రవేశిస్తుంది, అద్భుతమైన వెలుగు ఆయనలో ప్రవేశిస్తుంది, అద్భుతమైన ఆ యొక్క బాబా నుంచి ఒక యోగ సిద్ధి ఆయన ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే ఆ యొక్క శక్తి ప్రవేశించిందో ఎక్కడ లేని ఆనందం పొంది అక్కడ ఆయనకు పూర్తి జ్ఞానోదయం కలిగి బాబా యొక్క అనుగ్రహం పొంది తరువాత అతను చెన్నైకి వచ్చి చెన్నైలో ఈ యొక్క All India Seva Samaj, All India Seva Samaj, అఖిల భారతీయ సాయి సేవా సమాజ్ని స్థాపించి అనేక మంది భక్తులను ఏకం చేసి ఆయన పొందిన అనుభవాలతోటి రెండు సంవత్సరాలు షిరిడి షిరిడి చుట్టుపక్కల ప్రాంతాలలో రెండు సంవత్సరాలు నివసించి అనేక మంది భక్తులు కలిశాడు. అనేక మంది బాబా గారితో జీవించి ఉన్న భక్తులు, బాబా గారితో అనుభవం పొందిన భక్తులు, బాబా గారిని కొలిచిన భక్తులు, బాబా సహచరులు, బాబా అనుచరులు, ఇలాగ అనేక మంది భక్తులతో బివి నరసింహస్వామి రెండు సంవత్సరాలు ఇంటర్వ్యూస్ చేశాడు. చేసి మహారాష్ట్ర మొత్తం కూడా తిరిగి బాబా యొక్క తత్వాన్ని బోధించాడు మహారాష్ట్ర. ఆ విధంగా అన్ని విషయాలు సేకరించి తర్వాత చెన్నై వచ్చి అక్కడ ఆల్ ఇండియా షిరిడి సేవా సమాజం స్థాపించి ఆ షిరిడి సాయి సమాజ్లో ఈ యొక్క అనుభవాలన్నీ ఆయన రాశాడు. అనుభవాలన్నీ రాసి ఒకసారి అనుభవాలు టైప్ చేయమని తన స్నేహితుడికి పంపిస్తాడు ఆ పుస్తకం మొత్తం. పంపిస్తే కొన్ని రోజులైన తర్వాత ఆ స్నేహితుడు ఏమంటాడంటే ఆ పుస్తకం కనపడలేదంటాడు. ఈయన ఒకసారి దిగాలైపోతాడు. నేను ఇన్ని సంవత్సరాలు బాబా యొక్క కథలు సేకరించాను, అనుభవం సేకరించాను, ఈ కాగితాలు కనపడటం లేదని ఒక్కసారి బాబాను ప్రార్థిస్తాడు. బాబాను ప్రార్థిస్తే వెంటనే తర్వాత ఆ టేబుల్ మీద ఆ పుస్తకం దొరుకుతుంది. టేబుల్ మీద పుస్తకం దొరుకుతుంది. ఈ విధంగా తర్వాత ఆయన ఈ ప్రింట్ చేయాలి, ఏ విధంగా ప్రింట్ చేయాలి, డబ్బులు కావాలి ఆలోచిస్తూ ఉంటే ఆ సమయంలో పాపయ్య శెట్టి అని నెల్లూరు, ఆయనకు బాబా గారి కల్లో కనపడి ప్రింటింగ్కు పదకొండు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు అవుతాయి, పదకొండు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు నరసింహస్వామికి నువ్వు వెళ్ళి డబ్బులు ఇచ్చి ఆ పుస్తకాన్ని ప్రింట్ చేయమంటాడు. అప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలతోటి ఈ యొక్క బివి నరసింహస్వామి వారి పుస్తక పుస్తకాలన్నీ ప్రింట్ చేయడం జరిగింది. ఆ విధంగా అనేక పుస్తకాలు ప్రింట్ చేసి వారు ఆ సమయంలో అనేక పట్టణాలు, అనేక గ్రామాలు గుర్రబండ్ల మీద, ఎద్దుల బండి మీద, సైకిల్ మీద, రైళ్ళల్లో సుమారుగా ఆయన పదకొండు వేల ఐదు వందల గ్రామాలు తిరిగారు. పదకొండు వేల ఐదు వందల గ్రామాలు తిరిగి దగ్గర దగ్గర నాలుగు వందల సేవా సమాజాలు ఏర్పాటు చేసి దగ్గర దగ్గర ఐదు వందల మందిరాలు ప్రతిష్ఠ చేసి మన దక్షిణ భారతదేశం అంతా కూడా అద్భుతంగా సాయితత్వాన్ని ప్రచారం చేశారు. వారు వ్రాసిన పుస్తకాలు మనం ఇప్పుడు ఉన్నాయి. మన మైలాపురం షిరిడి సాయిబాబా మందిరాన్ని స్థాపించింది వారే, మైలాపురం.
ఆ మైలాపురం షిరిడి సాయిబాబా మందిరంలో అడిగినా బయట అడిగినా కూడా వారు అనేక పుస్తకాలు ఇంగ్లీషులో రాశారు. చాలా పుస్తకాలు తెలుగులోకి అర్జు తర్జుమా కూడా చేశారు. కాబట్టి బాబా యొక్క జీవిత చరిత్ర, బాబా యొక్క భక్తుల అనుభవాలు, ఈ విధంగా రకరకాల పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు చదివితే నిజంగా బాబా మహిమ ఏంటో, బాబా యొక్క లీలలు ఏంటో, బాబా చేసిన అద్భుతమైన ఈ యొక్క అన్ని రకాల అనుభవాలన్నీ కూడా మనం పొందగలుగుతాం. చివరినైనా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ యొక్క పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ పన్నెండవ తేదీన పరమపదించడం జరిగింది. అయితే ఈ మైలాపురం టెంపుల్లో ప్రతిష్ఠ చేసేటప్పుడు ఉదయం ఏడున్నరకు కలశ ప్రతిష్ఠ, పదకొండున్నరకు ప్రతిష్ఠ. అప్పుడు బాబా కలలో కనపడి చెప్పాడంట. ఏమని చెప్పాడంటే, నువ్వు ఏడున్నర కలశ ప్రతిష్ఠ చేస్తావు, పదకొండున్నర ప్రతిష్ఠ నువ్వు చేయలేవని చెప్పాడంట. ఆ విధంగా బాబా ఏ రకంగా చెప్పాడో, ఆయన ఉదయం ఏడున్నరకు గోపురం ఎక్కి కలశ ప్రతిష్ఠ చేశాడు. కలశ ప్రతిష్ఠ చేసి దిగుతుంటే కింద పడి కాలు ఇరుగుతుంది. ఇరిగి పదకొండున్నర ప్రతిష్ఠ చేయలేకపోతాడు. ఆ విధంగా బాబా ఆ యొక్క ప్రతిష్ఠ విషయం కూడా ఆయన స్వప్నంలో కనిపెడితే చెప్పడం జరిగింది. ఈ రకంగా ఆయన దక్షిణ భారతదేశంలో అద్భుతంగా బాబా యొక్క లీలలను ప్రచారం చేసిన గొప్ప మహాత్ముడు. ఒక రకంగా చెప్పాలంటే హేమాద్రి పంత్ కన్నా ఎక్కువగా సమాచారాన్ని సేకరించి, హేమాద్రి పంత్ కన్నా ఎక్కువ విషయాలను సేకరించి ఆల్ ఇండియా లెవెల్లో షిరిడి సాయి తత్వాన్ని అద్భుతంగా ప్రచారం చేసిన మహోన్నతమైన వ్యక్తి, సాయినాథుని ముద్దు బిడ్డ, బాబా అనుగ్రహం పొందిన గొప్ప వ్యక్తి బివి నరసింహస్వామి. జై శ్రీరామ్.